మిత్రులందరికీ వందనాలు. ఈరోజు మనము సింహము, సింహాసనము, సింహావలోకనము గురించి తెలుసుకుందాం. సింహము ఎప్పుడు సింహాసనం కోసం పాకులాడదు. అది ఎక్కడ కూర్చుంటే అదే సింహంకు సింహాసనం అవుతుంది. అలాగే నీతివంతులకు, జ్ఞానికి, యోగికి, ఋషులకు, ధ్యానికి గుంపులతో పని ఉండదు. వారు ఎక్కడ ఉంటే అక్కడే వారికి అది సింహాసనం అవుతుంది. సింహాసనం కోసము ఆలోచించకు. సింహము ఎప్పుడు సింహావలోకనంలో ఉంటుంది. సింహావలోకనం అంటే సింహము ఎప్పుడు తను నడిచి వచ్చిన వెనక దారి చూసుకొని ముందుకు ఏముంది అని చూసి జాగ్రత్తగా అడుగు వేస్తుంది. ఇదే సింహావలోకనం. ప్రతి వ్యక్తి కూడా సింహావలోకనం చేసుకుంటూ ప్రతి అడుగు ఎరుకతో ముందుకు వేయాలి. అంటే ఇంతవరకు ఏం జరిగింది, ఇక ముందు ఏం జరగవలసి ఉంది, ఇప్పుడు ఏం చేయాలి అని మనము నెమరు వేసుకుంటే అన్నీ మనకు అవగతం అవుతాయి. మన గురించి మనము ఆలోచిస్తే మన గురించి మనం తెలుసుకుంటాము. మన జీవితాన్ని మనము కూర్చొని ఆలోచించి ప్రతి అడుగు ముందుకు వేయటమే సింహావలోకనం. సదా ఆనందభవ. అందరికీ ధన్యవాదాలు.